ఎట్టకేలకు రఘురామ కృష్ణంరాజు టికెట్ ఇష్యూ ఓ కొలిక్కి వచ్చింది. తాజాగా టీడీపీ తీర్థం పుచ్చుకుని అధికారికంగా పసుపు సైనికుడు అయిపోయిన ఆయన్ని ఉండి నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు. దీంతో ఉండి నియోజకవర్గంలో నిప్పు రాజేసినట్లయింది. 2019లో ఫ్యాన్ హవాని కూడా తట్టుకుని మరీ ఇక్కడ టీడీపీ తరపున గెలిచారు ఎమ్మెల్యే మంతెన రామరాజు. ఈసారి కూడా ఆయనకే టికెట్ ఖాయమైంది. కానీ మధ్యలో చంద్రబాబు ట్విస్ట్ ఇచ్చారు. రామరాజు టికెట్ ని కాస్త రఘురామకృష్ణంరాజుకి కట్టబెడుతున్నట్లు ప్రకటించారు. దీంతో షాక్కి గురయ్యారు ఎమ్మెల్యే రామరాజు. ఇక ఆయన అనుచరులు చంద్రబాబుని తిడుతూ రచ్చలేపుతున్నారు. రఘురామకృష్ణంరాజుని కూరలో కరివేపాకులా వాడుకుని వదిలేయాలనుకున్నారు చంద్రబాబు. వైసీపీని ఆయన ద్వారా ఎంత డ్యామేజ్ చేయాలో అంతా చేశారు. తన మీడియాని ఉపయోగించుకుని జగన్పై రఘురామ రెచ్చిపోయేలా చేశారు. నరసాపురం టికెట్ ఇప్పిస్తా అని నమ్మబలికారు. చివరికి తన స్టైల్లో పక్కన పడేద్దాం అనుకున్నారు. కానీ రఘురామ దెబ్బకు దిగిరాక తప్పలేదు. తనకిచ్చిన మాట నిలబెట్టుకోలేని చంద్రబాబు పోలవరం కడతానంటే ప్రజలు ఎలా నమ్ముతారని ప్రశ్నించిన రాజుగారు ఇంకా బాబుగారి గురించి డీప్గా వెళ్లాలనుకున్నారు. అమరావతి ఉద్యమం గురించి నిజాలు, తనకి ఎంపీ టికెట్ ఇస్తారనే మాట, జగన్ని ఓడించటానికి వేసిన స్కెచ్లు ఇవన్నీ బయటపడతాయని అంతర్గత సమావేశాల్లో రఘురామ హెచ్చరించినట్లు సమాచారం. దీంతో బాబులో కలవరం మొదలై రఘురామకృష్ణంరాజుని అలా వదిలేస్తే తన పరువు తీసేస్తారనే భయం ఏర్పడింది. అందుకే ఏలూరు టికెట్ బీజేపీకిచ్చి నరసాపురం టికెట్ టీడీపీకి అడుగుతున్నట్లు మీడియా ద్వారా లీకులిప్పించారు. రఘురామ కోసం చంద్రబాబు ఎంత ట్రై చేసినా ఆ ప్రతిపాదనకు బీజేపీ ఒప్పుకోలేదని అదే మీడియా ద్వారా ప్రచారం చేయించారు. ఇక చేసేదేమీ లేక రఘురామ కూడా కాంప్రమైజ్ అయ్యారు. ఏదొక అసెంబ్లీ నియోజకవర్గం నుంచైనా పోటీ చేసి జగన్ మీద పంతం నెరవేర్చుకోవాలి అనుకున్నారు. దానికోసం 100 కోట్లు ఖర్చైనా పర్వాలేదని బాబు ముందు తన ప్రపోజల్ బయటపెట్టడంతో ఆ 100 కోట్లతో పాటు పార్టీ ఫండ్ కూడా లాగొచ్చనే ఆశతో సడన్ గా ఆయన్ని నిన్న పార్టీలో చేర్చుకున్నారు. ఈ రోజు నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ ఖరారు చేశారు. అంటే రఘురామ పరువు కోసం 100 కోట్లు ఖర్చయిందన్నమాట. ఇల్లలకగానే పండగ కాదు అన్నట్లు టికెట్ రాగానే గెలిచినట్లు కూడా కాదు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు అడ్డం తిరిగితే ఉండి సీటుపై టీడీపీ ఆశలు వదులుకోవాల్సిందేనని అంటున్నారు స్థానిక టీడీపీ నేతలు. ఇక్కడ ఎవరు పోటీ చేసినా వైసీపీయే గెలుస్తుందని, ఒక్క రామరాజు అయితేనే టీడీపీకి విజయావకాశాలు ఉంటాయని వారంటున్నారు. మరి చంద్రబాబు ఈ సీట్ అయినా రాజుగారికి నిజంగానే ఇస్తారా, లేక అక్కడ అసంతృప్తి సాకు చూపించి మళ్లీ హ్యాండ్ ఇస్తారా అనేది వేచి చూడాలి.